అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అనగానే ఏదో ఒక క్రాంతి జరగాలి. అది సంక్రాంతి ఉండొచ్చు, సంక్రాంతి ఉండొచ్చు. కానీ నేను అనుకుంటాను, కృష్ణ విజయంతో ఒక పెద్ద హిట్ కొట్టి ఒక క్రాంతి చేస్తానని నేను అనుకుంటున్నాను. కృష్ణ గారు ఎప్పుడు ఉంటారు, ఎందుకంటే ఆయన సినిమాలే అలాగే. అప్పుడప్పుడు సినిమా చూస్తే నేను ఎప్పటికీ ఉన్నాను అని ఒక మెసేజ్ పంపిస్తూ ఉంటారు అనే ఒక భావన నా దగ్గర ఉంది. నేను చిన్నప్పుడు ఒక సినిమా చూశాను కృష్ణ గారి, చెప్పింది చేస్తాను. సో ఎన్నో సంవత్సరాల తర్వాత నేను ఇండస్ట్రీకి వచ్చి కృష్ణ గారు ఒక సినిమా చేసిన తర్వాత అది రిలీజ్ కాలేకపోయింది. కానీ నేను ఒకటి టైటిల్ అనుకున్నాను, చేసింది రిలీజ్ చేస్తాను. అదే సినిమానే Krishna Vijayam. సో చెప్పింది చేస్తా సినిమా చూసిన తర్వాత నేను చేసింది రిలీజ్ చేయకపోతే మళ్ళీ నేను ఆయన వీరాభిమానిగా ఎక్కడో ఓడిపోతా నేను అని ఉన్న నమ్మకం అది ఈరోజు నాకు అది ఓడిపోయింది అనుకుంటున్నాను. సో ఎనీవే మీరు నాకు ఆల్ the best చెప్పండి. అలాగే ఈ సినిమా చిన్న సినిమా కాదు, ఎందుకంటే పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఉన్నారు. అలాగే ఈ సినిమా యాక్చువల్లీ చెప్పాలంటే నిన్న మొన్న ఏదో నేను షూటింగ్ చేసి ఈరోజు సినిమా రిలీజ్ చేస్తున్నాను అనే ఒక నమ్మకం నాకు ఉంది, అలాగే మీకు కూడా ఉంది. సో అందుకే నాకు సార్ చెప్పినట్టుగా ఈ సినిమా తోడుగా నేనున్నాను, ఖచ్చితంగా ఈ సినిమా పెద్ద హిట్ అవుతుంది, నేనున్నాను అని అందరూ నాకు మీరు చెప్పేటప్పటికి నాకు పెద్ద ధైర్యం వచ్చింది నిజంగా. ఎస్, ఎందుకంటే ఈ సినిమా నిజంగా బాగా ఆడాలి. ఇప్పుడు ఏంటంటే సినిమా నిలబడాలంటే నా అభిప్రాయం ఏంటంటే కన్నడ కానీ, తెలుగు కానీ, తమిళ్ కానీ, ఏ భాష అయినా సరే, ఏ స్టార్ అయినా సరే, ప్రతి ఒక్క సంవత్సరానికి ఒక సినిమా ఆయన చేస్తే ఇండస్ట్రీ కలకలాడుతుంది. అంటే ఒకసారి ఇప్పుడు నేను కన్నడ నుంచి చెప్తాను. ఇప్పుడు శివరాజ్ కుమార్ ఇయర్లీ ఒక సినిమా చేస్తే బాగుంటుంది, యష్ గారు ఒక సినిమా చేస్తే బాగుంటుంది, అలాగే ఉపేంద్ర గారు, అలాగే ఇక్కడ రెబల్ స్టార్ ప్రభాస్ గారు, మహేష్ గారు, ఇలాగే ఒక్కొక్కరు ఒక్కొక్క ఇయర్లీ ఒక సినిమా చేస్తే ఇండస్ట్రీ ఎలా ఉంటుందంటే చాలా పెద్దగా ఎక్కడ చూసినా ఏ థియేటర్ చూసినా మాకు కలకలాడుతుంది. అలాగే అలాంటి సినిమాల మధ్య మన సినిమా చిన్న చిన్న సినిమాలు ఆడితే అందరికీ ఇండస్ట్రీ బాగుంటుంది. తర్వాత మన టెక్నీషియన్స్ బాగా పనులు ఉంటాయి అనే అభిప్రాయంతో ఈ మధ్యలో నేను నా ట్రాక్ కూడా కొద్దిగా చేంజ్ చేసుకున్నాను. కన్నడలో కనకదాసులు, పురంధరదాసులు అయిన తర్వాత 300 సంవత్సరాల తర్వాత నెక్స్ట్ వచ్చిన విజయదాసులు, తర్వాత జగన్నాథ్ దాసులు, తర్వాత ప్రసన్న వెంకటదాసులు, మహిపతి దాసులు, ఇలాంటి వాళ్ళని చాలా మంది మర్చిపోయారు. సో ఎందుకు నేను అటెంప్ట్ చేయకూడదని ఆలోచించి ఒక చూద్దాం, ఒక ఏ సినిమా ఆడుతుందో తెలీదో నాకు తెలియదు, అది ఆడియన్సే అది చెప్పాలి. ఈ సినిమా బాగుందంటే ఖచ్చితంగా చూస్తారు. అలాంటి టైంలో నేను ఫస్ట్ జగన్నాథ్ దాసు సినిమా చేస్తే 100 డేస్ అయ్యింది కన్నడలో, 100 డేస్. అది అందరూ నాకు ఫ్రెండ్స్ అందరూ చెప్పారు, ఈ సినిమా ఎందుకు చేస్తావు, నీకు డబ్బులు అన్ని 100% డబ్బులు పోగొట్టుకుంటావు అంటే, సరే కమర్షియల్ సినిమా కానీ గ్యారంటీ ఏముంది, సరే ట్రై చేద్దామని నేను ట్రై చేస్తే జగన్నాథ్ దాస్ 100 డేస్, ప్రసన్న వెంకటదాస్ 50 డేస్, ఇప్పుడు నెక్స్ట్ మంత్ విజయదాస్ అనే సినిమా రిలీజ్ అవుతుంది. సో ఇది ఒక సెట్ ఆఫ్ ఆడియన్స్ ఖచ్చితంగా ఒక సినిమా చూస్తూ ఉంటారు. అలాగే అక్కడి నుంచి మళ్ళీ ఈ టాపిక్ వస్తే కృష్ణ గారి ఫ్యాన్స్ ఖచ్చితంగా ఈ సినిమా ఆదరిస్తారు, ఖచ్చితంగా 100 డేస్ అవుతుంది. ఎక్కడ చూసినా కృష్ణ విజయం విజయం సాధిస్తుందని ఆ నమ్మకంతో సెలవు తీసుకుంటున్నాను. Thank you.